ఇదైతే మనము పైజామా ఇచ్చారు కదా, అది ఏ విధంగా కుట్టాలనేది ఒకసారి చూద్దాము. ఈ వీడియోలో కట్ చేసుకొని మనము స్టిచ్చింగ్ అయితే చేద్దాము. మనము ఇదే మెజర్స్తో మనం డ్రాఫ్టింగ్ అయితే చేసుకున్నాం కదా, దీన్ని అనుసరించి మనం ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా ఎంత తీసుకోవాలి, ఎలా కుట్టాలనేది ఇప్పుడు చూద్దాము. ఇది చూడండి, ఈ విధంగా వేసేసుకొని మనము ఇది 4 ఫోల్డ్ అయితే మనం ఇలా ఉంది కదా క్లాత్, మనకి ఇంత ఇస్తారు. దీన్ని అయితే మనం ఇట్లా తీసుకొని అంటే 4 రావాలి కదా ఫోల్డింగ్స్, ఇలా ఇలా వేసేసి ఇలా వేసేసుకొని కరెక్ట్గా పొడవు వెడల్పు వచ్చేటట్టుగా ఇట్లా ఇలా వేసేసుకోండి. కొంచెం క్లాత్ తక్కువ ఉంది కదా, పాకెట్ కూడా రావాలి కదా, దానికైతే అడ్జస్ట్ చేసుకొని ఇలా తీసుకోవాలి. ఫస్ట్ ఇట్లా పొడవుగా తీసుకొని మనం ఇలా అనేది పెట్టుకొని ఇట్లాంటిది పెట్టుకొని ఇలా వేసేసి క్లాత్ ఎక్కువ తీసుకోండి, కొంచెమే ఉంది కాబట్టి నేను కొంచెం తీసుకున్నా. ఇలా తీసుకోవాలి. ఫస్ట్ డ్రాఫ్టింగ్ చేసుకున్న పేపర్తో కరెక్ట్ తీసుకొని క్లాత్ పైనకి కిందికి ఎక్స్ట్రా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ఈ విధంగానైతే కటింగ్ అనేది క్లాత్ కట్ చేసుకోవాలి. ఇలా తీసుకుంటే ఇటు ఓపెనింగ్స్ వస్తాయి కదా, ఈ ఓపెనింగ్స్ సైడ్ చూడండి, ఇక్కడనేమో మనకు ఫ్రంట్ వస్తుంది, ఫ్రంట్ బ్యాక్ వస్తుంది. ఇట్లా స్టిచ్చింగ్ అయితే దీని మీద చేసేసుకోవాలి. ఇక్కడ అర్థమైంది కదా. ఇటు మాత్రం జేబులు అనేవి ఇక్కడ మనము ఇక్కడ ఇట్లా వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనము ఇక్కడ నుండి ఇడికి నడుముకైతే మనం క్లాత్ అనేది ఎక్కువ ఉంచుకోవాలి. కిందికి కూడా కొంచెం క్లాత్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇట్లా కొలుసుకున్నప్పుడు మనకు ఇక్కడ పైన 1 ఇంచ్ ఎక్కువ ఉండాలి, కింద కూడా 1 ఇంచ్ అనేది ఎక్కువ ఉండాలి. మనకి ఇందులో తక్కువ ఉంది, కాకపోతే మీకు కుట్టి చూపెట్టడం కోసం అయితే నేను చూపిస్తున్నా. తీసుకునేటప్పుడు మాత్రం మీరు ఎక్కువ తీసుకోండి. ఎగ్జామ్ టైంలో ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది మీకు చూపిస్తున్నా అంతే. ఇప్పుడు పాకెట్ కోసం అయితే చిన్నగా వేసేసుకోవాలి. ఇక్కడ నుంచి మనము కొంచెం వదిలేసుకోవాలి కదా, ఇక్కడ నుండి ఒక 6 ఇంచుల వరకు అయితే మనము పాకెట్ ఇలా తీసుకోవాలి.
ఇలా తీసేసుకొని ఇక్కడ నుండి మలవడానికి అయితే పోతుంది కదా, ఇక్కడ వరకు అయితే పాకెట్ అనేది ఉంటుంది. అది ఎన్ని ఇంచులు అనేది కొంచెం పెద్ద క్లాత్ తీసుకోండి, మీకు ఉంటుంది కదా. క్లాత్ వేస్ట్ చేసుకుంటే మాత్రం మళ్ళీ అక్కడ ఎగ్జామ్లో ఇవ్వరు. ఇలాంటివి తీసేసుకొని మనకి ఇట్లా ఇలా లేదా ఇలా అయినా తీసుకోవచ్చు, ఇలా అయినా తీసుకోవచ్చు. అర్థమైంది కదా? ఇక్కడ నుండి ఇలా ఇట్లా కట్ చేసుకొని జస్ట్ చిన్నగా వంపు తీసేసుకుంటే సరిపోతుంది. ఇట్లా స్ట్రైట్గా అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఇలా జేబ్ అనేది వన్ సైడ్ వేస్తే సరిపోతుంది. రైట్ సైడ్ కుట్టిన తర్వాత సైడ్కి రైట్ సైడ్ అయితే మనము వేసేసుకోవాలి. అర్థమైంది కదా? ఈ విధంగానైతే పేపర్ కటింగ్ చేసుకున్న తర్వాత క్లాత్ అనేది కట్ చేయండి. మీకు వచ్చు అనుకుంటే పేపర్ కాకుండా క్లాత్ కట్ చేసిన తర్వాత కరెక్ట్ మెజర్తో డ్రాఫ్టింగ్ అనేది కూడా చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఇప్పుడు ఇట్లా ఎలా కుట్టాలని చూస్తుంది చూడండి. చూడండి, ఇటు సైడ్ ఓపెనింగ్స్ పెట్టేసిన, ఇటు సైడ్ కూడా ఓపెనింగ్స్ పెట్టేసిన నేను. ఎందుకంటే జేబ్ అనేది ఉంటుంది, వన్ సైడే ఇక్కడ స్టిచ్చింగ్ వేసి అటు వేయకుండా బాగుండదు కదా. ఇప్పుడు ట్రైజర్స్ కూడా ఇలానే కుడుతున్నారు కదా, అందరికి వచ్చేసి ఉంటాయి అనే ఆలోచనతోటి ఇలా అయితే కట్ చేసిన. చూడండి, మనం ఇక్కడ నుండి అయితే మనం ఒక చిన్న స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వచ్చేస్తుంది కదా, ఇది మధ్యలో వచ్చేస్తుంది. ఇది వన్ సైడ్ అయిపోయింది. దీనికి కూడా మధ్యలో వేసేసుకోవాలి ఇలా. ఇలా అయిపోయింది కదా. ఇలా చేసేసిన తర్వాత మనము వన్ సైడ్ యాడ్ చేసుకోవాలి, రైట్ సైడ్ మాత్రం పాకెట్ అనేది వేయాలి. చూడండి, ఇట్లా వేసి లోపల సైడ్ నుంచి స్టిచ్చింగ్ అనేది ఒక స్టిచ్చింగ్ చేయాలి.
ఇప్పుడు లోపల సైడ్ మనం స్టిచ్చింగ్ వేసినాం కదా, ఇట్లా ట్రైజర్స్కి అయితే ఇలా వేస్తాం కదా, ఇట్లా ఒక స్టిచ్చింగ్ అయితే వేసేసుకోండి, నీట్గా కనిపిస్తుంది. చూడండి, చూడడానికి కూడా బాగుంటుంది కదా. ఇప్పుడు ఇది అయిపోయింది. మనం ఇటు సైడ్ అయితే పాకెట్ అనేది వేయాలి. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్, ఇటు రైట్ సైడ్ అయితే మనము పాకెట్ అనేది వేసుకోవాలి. పైన హిప్ బెల్ట్ వస్తుంది, కింద కాలు బెల్ట్ వస్తుంది. చూడండి, ఇప్పుడు మనము ఇక్కడ నుండి పాకెట్ అనేది ఇట్లా స్ట్రైట్గా అయినా వేసేసుకోవచ్చు. మనం లేదు, మనం కొంచెం పాయింట్లు కుట్టే టైప్లో మన అవి ఉంటాయి కదా. ఇది కలిదర్ కుర్తా అంటే బాలుర పైజామా అనే కదా, అంటే కుర్తా అనేది కింది దాకా వస్తుంది కాబట్టి ఇదంతా అనేది మెన్షన్ చేస్తే మార్క్స్ అయితే ఇస్తారు. ఇప్పుడు చూడండి, ఇది ఉంది కదా, ఇది స్ట్రైట్ వస్తుంది, ఇది లోపలికి ఇట్లా వస్తుంది. ఫస్ట్ దీన్ని అయితే మనము ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత దీన్ని ఓపెన్ చేసేసి ఇలా ఒకటి రైట్ సైడ్ నుండి లోపలికి టర్న్ చేసేయాలి. ఒకటే సైడ్ తీసుకోవాలి. ఇలా ఇక్కడి వరకు మనము కొంచెం కింది దాకా పెట్టేస్తే పట్టీ వస్తుంది కదా, అలా అయినా పెట్టుకోవచ్చు. పైన మనం పట్టీ వేస్తాం కదా, ఇక్కడ నుండి ఇలా ఫస్ట్ మలవద్దు.
ఫస్ట్ ఏం అలవకుండా దీన్ని అయితే మళ్ళీ ఉల్టా తీసేసుకోవాలి. ఇలా తీసేసిన తర్వాత దీని మీద ఒక స్టిచ్చింగ్ అనేది వేసి ఇక్కడ ఒక చిన్న టక్ అనేది పెట్టాలి. ఇలా పెట్టేసి మనము దీన్ని ఇట్లా లోపలికి ఇప్పుడు స్టిచ్చింగ్ చేసినాం కదా మీద నుండి, దీన్ని లోపలికి అనేసి ఇలా ఇట్లా లూజ్ పెట్టేసి దీన్ని లోపలికి ఇట్లా ఫోల్డ్ చేసేసి దీని మీద అనేది స్టిచ్ అనేది ఒకటి వేసేసుకోండి. ఇలా ఈ స్టిచ్ అనేది వేస్తే ఏమవుతుందంటే నీట్గా మనకు ఫోల్డ్ అయిపోతుంది, లోపలికి కనిపిస్తుంది జేబు అనేది. ఇలా వేసేసిన తర్వాత ఇటు సైడ్ ఉంటుంది కదా ఇంకొక పీస్, దీనికి ఇలా పెట్టేసి దీనికి దీనికి అనేది మళ్ళీ ఒక స్టిచ్చింగ్ అనేది ఇలా వేసుకోండి. ఇది ఉంది కదా, మళ్ళీ ఇట్లా అనేసి, ఎందుకంటే ఇది లోపలికి వెళ్ళిపోవాలి కదా, ఇలా అనేసి దీనికి కూడా ఒక స్టిచ్ అనేది చేసేస్తే ఇలా ఇలా పెట్టేసి చూడండి, దీన్ని బయటికి తీసాను, ఇలా వేసాను. ఎందుకంటే ఇటు వేస్తే ఏమవుతుందంటే మనకు లోపలికి వెళ్ళిపోతుంది కదా క్లాత్. ఇలా తీసేసి ఇక్కడ నుండి ఎక్కడి నుండి వేసినామో అక్కడి నుండి వేసి ఇలా పట్టేసుకొని ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసేయాలి. ఎందుకంటే మనకు పాకెట్ అనేది నీట్గా కనిపించాలి కదా, అందుకోసమనే. మీకు ఒకసారి అర్థం కాకుంటే ఒకటికి రెండు సార్లు చూస్తే మీకు ఈజీగా వేయడం అయితే వస్తుంది. చూడండి, దీన్ని బయటికి తీసేసిన కదా, ఇట్లా లోపలికంటే ఈ రెండు వెళ్ళిపోతాయి. ఇది అయిపోయిన తర్వాత ఇలా స్టిచ్చింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ రెండింటిని అయితే ఇట్లా లోపలికి అయితే అనేసుకోవాలి. అనుకున్న తర్వాత దీని నుంచి వీడికి మళ్ళీ మనం ఒక స్టిచ్ అనేది ఇట్లా పట్టేసుకొని ఇలా నీట్గా దీన్ని తీసేసుకొని ఇలా ఉంది కదా చూడండి, ఇది లోపలికి అయితే పోయింది. దీన్ని టర్న్ చేసి చూడండి నీట్గా వచ్చిందా లేదా. లోపలికి వేసేసుకొని మెల్లగా స్టిచ్చింగ్ చేసుకొని ఇట్లా కనిపించేలాగా వేసేసుకొని దీన్ని మళ్ళీ లోపలికి అనేసి స్టిచ్ అయితే చేసేసుకోవాలి. ఇది మంచిగా ఉన్నది కదా, లోపలికి టర్న్ చేసి ఇక్కడ నుండి ఈ ఇట్లా దీన్ని ఇలా టర్న్ చేసి ఇలా తీసుకొని స్టిచ్ అనేది ఇక్కడ నుండి ఎక్కడైతే ఇది మనము జాయిన్ చేసామో ఇక్కడ నుండి ఇక్కడ వరకు మనము స్టిచ్ అనేది చేయాలి. కింద ఫోల్డింగ్ చేయాలి. అయిపోయింది కదా. దీన్ని లోపలికి అనేసి ఇట్లా ఇక్కడ ఇప్పుడు అర్థమైంది కదా. ఫస్ట్ సైడ్ నుండి మనం దీన్ని అయితే జాయిన్ చేసుకోవాలి. లోపలికైతే మనం టర్న్ చేసేసి మళ్ళీ ఇది అదే విధంగా లోపలికి అనేసి రెండింటిని క్లాత్ని జాయిన్ చేసుకొని ఇక్కడ వరకు అయితే స్టిచ్చింగ్ చేసి ఇక్కడ నుంచి ఇడికి మనము కుట్టు పెట్టుకున్నాం కదా. దీని మీద మళ్ళీ ఒక స్టిచ్ అనేది ఇట్లా పెట్టుకుంటే నీట్గా ఉంటుంది అన్నట్టు, వాళ్ళకు కూడా మంచి చూడండి. ఇలా అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీని నడుముకి అయితే మనం కింద ఎక్స్ట్రా క్లాత్ వదిలిపెట్టుకోమన్నాను కదా, దాన్ని ఇప్పుడు ఇది ఉంది కదా, దీనికి ఈ కుట్టు పెట్టాలి, దీనికి ఇది జాయిన్ చేయాలి. ఎందుకంటే ఇది లేస్ వస్తుంది కదా, ఇలా ఒక కుట్టు పెట్టేస్తే ఏమవుతుందంటే ఈ పాకెట్ ఇలా ఉండిపోతుంది. ఇక్కడ నుంచి వీడికి ఒక ఇక్కడికి స్టిచ్, ఇక్కడ నుంచి ఒక స్టిచ్ అనేది వేసేసి దీని పైనుండి ఇది ఉంటుంది కదా ఓపెనింగ్, కొంచెం ముందుకు ఓపెనింగ్ పెట్టేసి నాడ తీయడానికి అయితే క్లాత్ కావాలి. ఇక్కడ నుండి ఇడికి ఒక స్టిచ్ ఇటు సైడు, ఇక్కడ నుండి ఇటుకు ఒక స్టిచ్ వేసేసి ఇది అయిపోయింది కదా. ఇట్లా వేసేసిన తర్వాత దీనికి ఒక నడుం బెల్ట్ ఉన్న కింద మనము ఇది ఉంది కదా, దీన్ని ఒక 1 ఇంచ్ వచ్చేసరికి ఇట్లా క్లాత్ అయితే మీరు ఎక్కువ తీసుకోండి, నాకు లేక నేను ఇట్లా తీసుకున్నా మీకు చూపెట్టడం కోసమని. ఇట్లా తీసి మనము లోపల సైడ్, మనం బయట సైడ్ తీసినా నేను లోపల సైడ్ మలుస్తున్నా. ఇలా చూడండి, లోపల సైడ్ ఇట్లా పెట్టి మలిసి ఇది కూడా అదే విధంగా లోపల సైడ్ ఇట్లా వేసి ఇలా ఇలా అయితే కుట్టుకోవాలి. దీనికి మళ్ళీ దీనికి జాయింటింగ్ అనేది చేసేయాలి. చూడండి, ఇలా ఇలా వేసేసి ఇటు పాయింట్, ఇటు పాయింట్, ఇటు పాయింట్, ఈ మధ్యలో సెంటర్లో ఇలా పట్టేసుకొని మనం ఇక్కడ నుంచి ఇలా ఈ విధంగానైతే మనము దీన్ని స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాం. మధ్యలో పాయింటింగ్ ఉంటుంది కదా, దీన్ని స్టిచ్చింగ్ ఇట్లా వేసేసి మనము 2-3 స్టిచ్చింగ్లు అయితే వేయాల్సిన పని లేదు. ఎగ్జామ్ కాబట్టి ఒక స్టిచ్చింగ్ కరెక్ట్ మెజర్స్ ఇట్లా చూసుకుంటూ పెట్టేసుకున్నా సరిపోతుంది. మనం కరెక్ట్ మెజర్ తీసుకున్నాం కాబట్టి పెద్దగా అవసరం కూడా లేదు. కుట్టు పెట్టేసినాం కదా, దీన్ని అయితే ఇట్లా లోపలికి అనేసుకోవాలి. ఇట్లా రిటర్న్ తీసిన తర్వాత ఇలా ఇలా పెట్టేసి మనము ఇక్కడ క్లాత్ తక్కువ ఉంది కదా, దీనికైతే ఇట్లా కొలుచుకుంటూ మీరు కుట్టుకోండి. ఇక్కడ నేను క్లాత్ లేదు కాబట్టి ఇక్కడ చూడండి మనకు క్లాత్ తక్కువ ఉంది కదా, 1 ఇంచు నర మందం అయితే మనం బెల్ట్ అనేది పైన క్లాత్ యాడ్ చేసుకొని మనము క్లాత్ ఇక్కడ నడుము పట్టి పెట్టుకోవాల్సి ఉంటుంది. చూడండి నాకు క్లాత్ తక్కువ ఉంది కాబట్టి మీకు చూపించడం కోసం అయితే నేను ఈ విధంగా ఇక 21కి తక్కువ ఉంది కదా, క్లాత్ అనేది జాయిన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగానైతే పాకెట్ అనేది వేసేయండి. ముందు ఓపెన్ అయితే పెట్టాలి ఇలా. ఇది ఓపెన్ అనేది మనము పైన వేసిన తర్వాత దీన్ని అయితే ఇలా తీసి ఇలా మలుచుకుంటూ ఇలా ఇట్లా మలిచి ఇది ఇటు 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 మలిచి కుట్టుకోవాలి. చూపిస్తాను నేను. మనకు క్లాత్ సరిపోలేదు కదా, కొంచెం అయితే క్లాత్ అయితే మనం నడుము పట్టి మందం ఒక 2 ఇంచుల మందం అయితే క్లాత్ అనేది ఇలా తీసుకోవాల్సి ఉంటుంది. నేను ఒక చిన్న క్లాత్ ఉంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం అయితే తీసుకున్నా.
ఎప్పుడైతే దీనికైతే క్లాత్ అనేది తీసుకొని కొంచెం మనము ఇంచున్నర అనేది ఇలా తీసేసుకోవాలి. నడుము ఎంత పొడవు ఉంటే అంత అనేది తీసుకోవాలి. చూడండి, మనమైతే ఇదైతే క్లాత్ అనేది ఒక 3 ఇంచుల వరకు అయితే తీసుకోవాలి. ఇలా 3 ఇంచులు అంటే ఏళ్ళతో అయినా చూసుకోవచ్చు, నాకు అలవాటు అట్లా. ఇలా 3 ఇంచుల వరకు అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇదైతే మనము బెల్ట్ ఎంత కావాలో అంత క్లాత్ తక్కువ ఉంది కాబట్టి నేను కొంచెం దీన్ని యాడ్ చేస్తున్నా. దీన్ని ఇలా తీసుకొని యాడ్ చేసుకొని దీనికి మనము బెల్ట్ లాగా వేసేసుకోవాలి. ఈ సైడ్కి ఓపెనింగ్ అనేది పెట్టాలి. చూడండి, ఇక్కడ కొలుచుకోవాలి. ఇక్కడ ఎంత ఉంది, మనకు 18 ఇంచులు వచ్చిందా లేదా, మనకి హిప్ అంటే మనకు ఇలా అంటే నేను కొంచెం క్లాత్ కోసం అయితే తీసుకున్నా కదా, మీరు ఎక్స్ట్రా తీసుకోమని చెప్పిన అంటే తీసుకోండి. ఎంత మనకు 15 వచ్చింది, ఇక్కడ కొంచెం తగ్గాలి. 15 అంటే ఇక్కడ 13 వచ్చింది. ఆ విధంగా అయితే తీసుకోండి. ఇక్కడ 9 ఇంచెస్ వచ్చేటట్టు ఇట్లా చూసుకుంటూ కుట్టుకోండి. 9 ఇంచెస్ వచ్చింది. ఇక్కడ మడత వస్తుంది. పూర్తి పొడవు 21 వచ్చేటట్టు ఇలా చూసుకొని కుట్టుకోండి. నాకు క్లాత్ లేదు కాబట్టి నేను మీకు చూపెట్టడానికి కదా కుట్టేది, ఎక్స్ట్రా పని చేయదు కదా మామూలుగా యాక్చువల్గా కుట్టి చూపెట్టాలని ఇది నేను చేస్తున్నా. ఇలా ఇలా తీసి మనము ఫేసింగ్ అంటాం కదా, ఫేసింగ్ అంటే తెలుసు కదా, లోపల నుండి బయటికి వేయాలి. ఈ విధంగానే ఫేసింగ్ అనేది వేసుకోవడం ఉంటుంది. ఫేసింగ్ అనేది వాడుక భాషలో మనకు టైలరింగ్ భాషలో ఫేసింగ్ అంటే ఇది ఇలా, అంటే లోపల నుండి మనము ఇప్పుడు క్రాస్ పీసులు కానీ మనకు బ్లౌజ్కి వేయాలి అనుకున్నా కానీ ఇలా అయితే వేసుకోవచ్చు. ఫేసింగ్ అంటారు దీన్ని. మనము నెక్ వేయాలనుకున్నా కానీ నెక్కు వీళ్ళు ఇస్తారు కదా, ఇలాంటి పీసే ఇస్తారు, ఇలానే కుట్టాల్సి ఉంటుంది. ఇటు ఓపెనింగ్ ఇటు అటాచ్ చేయాలి. ఇదైతే జాయింటింగ్ అని ఉన్నది కదా, దీన్ని మంచిగా పట్టుకొని ఇలా అయితే వేసుకోవాలి. ఇది ఇటు కుట్టుకోవాలి, ఇది ఇటు, ఇది ఇటు కుట్టుకోవాలి. ఇట్లా లేపి దీన్ని ఇటన్ని, దీన్ని ఇటు తిప్పి దీన్ని ఇట్లా పట్టుకొని ఇట్లా ఒక స్టిచ్.
వేసిన తర్వాత మళ్ళీ ఇటు రౌండ్ తిరగాలి కదా, దీన్ని ఇలా ఇలా వేసి దీన్ని ఇటు సైడ్ ఇట్లా పెట్టి ఇట్లా స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఇక్కడ ఓపెనింగ్ ఉంది కదా, అక్కడ వరకు అయితే మనము దీన్ని ఇట్లా తీసుకొచ్చుకొని ఇక్కడ స్టిచ్చింగ్ వరకు అయితే చేయాలి. చూడండి, మనమైతే లోపల నుండి బయటకైతే ఇలా స్టిచ్ చేసాం కదా. దీన్ని ఏం చేయాలంటే ఇక్కడ నుండి ఇలా మలిచి ఇలా ఇక్కడ వరకు అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఇది కూడా ఇటు తీసుకొని మళ్ళీ దీన్ని ఇట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా కుట్టినాం కదా, దీన్ని కూడా ఇటు నుంచి మనము ఇట్లా మలిచి ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇదైతే మంచిగా వేసి, అంటే ఇది బయటి సైడు, ఇది లోపల సైడు ఉంది కదా, దీన్ని ఇలా మలిచి దీనికి ఇక్కడ వరకు ఇదైతే ఉంది కదా, ఒక మనం ఇంచున్నర వరకు వచ్చేంత ఇక్కడ వరకు అయితే ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. దీని మీద వచ్చేటట్టుగా ఇలా స్టిచ్చింగ్ అనేది నీట్గా మలుచుకొని ఇలా అంటే నేను క్లాత్ తక్కువ తీసుకున్నా కాబట్టి పైన అనేది అతుకు అనేది వేసిన. ఈ అతుకు అనేది మీరు తీసుకోకుండా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా కుట్టొద్దు. అంటే ఇది ఫేసింగ్ అనేది ఎలా వేసుకోవాలనేది మీకు చిన్న ఐడియా కోసం అయితే నేను ఇది జాయింట్ చేశాను. అర్థమైంది కదా మీరు ఎంత తీసుకోవాలనేది. అంటే మనము డ్రాఫ్టింగ్లో కూడా పర్ఫెక్ట్ మెజర్స్ తీసుకొని క్లాత్కి అయితే కొంచెం ఒక హాఫ్ ఇంచు 1 ఇంచ్ అయితే మనము ఇంచున్నర అయితే మనము కుట్లకు పోతుంది కాబట్టి ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది.
ఇందులో మాత్రం మనకు సరిపడా తీసుకుంటే ఇది చిన్నగా అయిపోతుంది. మెజర్స్ అయితే కరెక్ట్ ఉండాలి కదా, మీరైతే పర్ఫెక్ట్గా తీసుకోండి. ఈ విధంగా కుట్టినా పాస్ చేస్తారు కానీ మార్క్స్ ఎక్కువ రావాలనుకుంటే నీట్గా అయితే మనము మంచిగా కుట్టుకోవాలి. అందుకోసమనైతే నేను వీడియో చేస్తున్నా. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీలాంటి వాళ్ళు మనకు కుట్టి ఇంట్లో ఉండి చదువుకోవాలి, మనము ఈ ఎగ్జామ్స్ రాయాలి అనుకున్న వాళ్ళైతే ఇంకొకరికి మీరు లైక్ చేస్తేనే వేరేటోళ్ళకైతే వీడియో అనేది అందుతుంది. కాబట్టి లైక్ అనేది చేయండి. చూడండి, ఈ విధంగానైతే ఓపెన్ అనేది మనకు పాయింట్లకి కూడా ఇట్లా ఓపెన్ అనేది పెడతాం కదా. మనము డ్రెస్కి అయితే మనం ఇక్కడ కటింగ్ అనేది కట్స్ పెడతాం కదా, అక్కడైతే పెడతాం కదా, అదే విధంగా పెట్టాలి. నేనైతే ఇక్కడ ఉక్సు కాజా వేయాలి కదా, అది చూపించడం కోసమైతే ఇట్లా కుట్టిన. ఈ విధంగానైతే మనము బాలుర పైజామా అయితే అంటే జేబుతో సహా ఇట్లా రైట్ సైడ్ అయితే మనము పెట్టి చూపెట్టాలి. జేబ్ అనేది వాళ్ళకు కనిపించాలి. ఈ విధంగా ఇది పొడవు వెడల్పు అనేది పర్ఫెక్ట్గా వాళ్ళ మెజర్స్ అయితే చూపెట్టండి. ఇప్పుడు దీనికి ఇక్కడ నాడ అంటే నాడ పెట్టొచ్చు, లేదంటే ఉక్సును. చూడండి, ఇక్కడ మనకు ఏమడిగిండు, నడుము బాగాన హుక్కు లేదా గుండి కాజాను కుట్టుము. నడుము బాగాన గుండి కాజా అంటే తెలుసు కదా, మనం గుండి పెడతాం కదా, ఆ గుండికి కాజా ఇట్లా కుట్టడం అయితే పెట్టాలి. మరియు ఓపెన్ నందు, ఓపెన్ అంటే ఏంటిదంటే ఇవి ఓపెనింగ్స్ అండి. ఇవి ఇలా ఉండే వాటిని ఓపెనింగ్స్. ఇవి ఒక 4-5 రకాలు ఉంటాయి. మనకు నెక్స్కి అయినా పెడతాం కదా ఓపెనింగ్స్ అవి. మళ్ళీ ఈ హ్యాండ్కి ఇట్లా చేతులకు కూడా పెట్టే వాటిని కూడా ఓపెనింగ్సే అంటారు. మన కాలర్స్ పెట్టే వాటిని కూడా ఓపెనింగ్సే అంటారు. ఇలా చూడండి, వీటికి కూడా ఓపెనింగ్సే. ఇది ఇలా డిజైన్స్ ఉంటాయి కదా, వాటిని ఓపెనింగ్స్ అని అంటారు. ఇది కూడా ఓపెనింగే. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఉంటాయి, వీటిని ఓపెనింగ్స్ అంటారు. నేను ఇంకొకటి ఇంకొకటి వీడియోలలో నేను చేస్తా. అంటే మీకు ఒక్కొక్క అంటే కుట్టడం వస్తుంది కానీ మనకైతే ఇలా దీని గురించి డెప్త్గా తెలియదు కదా. అంటే మనం బుక్ నాలెడ్జ్ తెలుసుకోవాలంటే కొన్ని తెలుసుకోవాలి. కాబట్టి ఒకటి ఇంకా ఒకటికైతే చెప్తా. ఫేసింగ్ వేయడం అయితే ఇది చూడండి, లోపల నుండి బయటికి వేయాలి. మనకు ఒకటే క్లాత్ ఇస్తారు కదా, అట్లాంటప్పుడు ఫేసింగ్ అంటే బయటికి కనిపించాలి కదా. క్రాస్ పీసులతో కూడా ఇలానే వేసుకోవాలి బ్లౌజ్కి ఒకవేళ ఫేసింగ్ అడిగితే, లేదా ఇలా చేసినా కూడా ఇలా చేయాలి. ఓకే, ఏ విధంగా ఉంది అనేది ఒకసారి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. బాలుర పైజామా ఇలా ఒక 10 తీర్లా కుట్టుకోవచ్చండి మనము. ఇది లేకుండా ఇట్లా కుట్టుకోవచ్చు, లేదంటే ఇది ఇక్కడ మనము ట్రయాంగిల్ షేప్ వేసి కూడా కుట్టుకోవచ్చు. ఇది ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే ఈ విధంగా మీకు చెప్పాను. ఇక్కడ మాత్రం మళ్ళీ 1 ఇంచ్ వచ్చేటట్టు పెట్టుకోండి. ఓకే.